హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గుమ్మడికాయతో హల్వా అండి. టేస్టీగా చాలా బాగుంటుంది. ఇది టేస్టే కాదు, ఇది మన హెల్త్ పరంగా వస్తాం చాలా అంటే చాలా మంచిదండి. గుమ్మడికాయ హల్వా అంటే కొంతమంది తినరు కదా, ఇది చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా వస్తాం తినచ్చండి. ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. ఇందులో మనకు పీసు పదార్థం ఉంటుంది, ఐరన్ ఉంటుంది, ప్రోటీన్ ఉంటుంది. ఇది పిల్లలకి ఎదుగుదలకైతే చాలా గ్రోత్గా అవుతారు పిల్లలు. చాలా అంటే చాలా మంచిదండి. ఈ గుమ్మడికాయ హల్వాని ఒకసారి ఇలా ట్రై చేయండి. గుమ్మడికాయ హల్వాని ఒక్కసారి చేసుకుంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. ఇలా చేయండి ఒకసారి. ఇప్పుడు గుమ్మడికాయని నేను ఒక గుమ్మడికాయ మొత్తం తీసుకున్నా. మనం దాన్ని కట్ చేసుకొని దాంట్లో ఉన్న ఇత్తనాలన్నీ సపరేట్ చేసుకోవాలి. చేసుకొని అట్లా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక పై తొక్క అన్నది తీసుకోవాలి. మనకు పీలర్ తోటి కొంచెం తొక్క గట్టిగా ఉంటుంది కాబట్టి పీలర్ తోటి రాదు, ఏదన్నా చాకు పట్టే తీసుకోవాలి. అట్లా అంత తొక్క అంత తీసుకున్నాక తురుముకోవాలి మనం గేటర్ తోటి. తురుముకున్నాక దాన్ని మెదరింగ్ చేసుకోవాలి. నాకు ఇక్కడ ఆరు కప్పులు వచ్చిందండి గుమ్మడికాయ తురుము. మనం ఏదో కప్పుతోటి మెదరింగ్ ఉంచుకోవాలి. చూడండి, అంత ఒక దాంట్లో మనం దాన్ని మెదరింగ్ చేసుకోవాలి. నేను ఎలాగూ దాన్ని గేటర్ చేసుకున్నది అన్నది చూపించుతా చూడండి. మనకు అట్లా ముక్కలు కట్ చేసుకొని దాన్ని అట్లా తురుముకుంటే మనకు చక్కగా తురుమత్తదండి. చూడండి, చెక్క అన్నది అట్లా తీసేయాలి. పై పొట్టంతా మనం ఎక్కడ కానీ పై తొక్క అస్సలు ఉంచకూడదు. మొత్తం తీసుకున్నాకనే మనం దాన్ని అట్లా తురుముకోవాలి. నాకు ఈ తురుముతోటే మొత్తం ఆరు కప్పులు వచ్చింది తురుము అన్నది. ఒక గుమ్మడికాయ కొంచెం మీడియం సైజు, బాగా పెద్దది కాకుండా బాగా చిన్నది కాకుండా ఒక గుమ్మడికాయ అయితే మనకు ఆరు కప్పులు అవుతుంది మీడియం సైజుది. ఇప్పుడు స్టవ్ అంటు పెట్టుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. నేనైతే బాదాం, జీడిపప్పులు వీటిని కొంచెం చిన్న కట్ చేసుకొని వీటిని మనం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక వీటిని ఒక గిన్నెలోకి తీసుకుందాం. గిన్నెలోకి తీసుకున్నాక మనం అదే ఆయిల్ అదే నేతిలో మనం గుమ్మడికాయ తురుమును వేసుకోవాలి. మనకు నెయ్యి అన్నది ఎక్కువనే పడుతుంది. మనం గుమ్మడి తురుము వేపుకున్న కొద్దీ వేసుకుందాము. అందుకే వీడియో కిట్ చేయకుండా చివరి దాకా చూసేయండి, అర్థమవుతుంది. ఇప్పుడు దాన్ని స్టవ్ అన్నది కొంచెం మీడియం కనుక్కొని అది అంతా వేపుకోవాలి. కొంచెం వాటర్ ఇంకేదాకా మీడియం కనుక్కోండి. మనకు అందులో ఉన్న వాటర్ అంతా ఇనికి కొంచెం దగ్గరికి వస్తుంది కదా ముద్దలాగా, అప్పటిదాకా మనం దాన్ని ఫ్రై చేసుకోవాలి.
చూడండి, అట్లా రావాలి మనకు. అంత ఎగిందంటే మనకు ప్యాన్ నుంచి కొంచెం సపరేట్ అయినట్టు అవుతుంది కదా, అప్పుడు మనం బెల్లం వేసుకోవాలి. నేను ఇక్కడ బెల్లము రెండున్నర కప్పుల బెల్లం తీసుకుంటాను. ఆరు కప్పులకు అంటే స్వీట్ ఎక్కువనే ఉంటుంది. కొంచెం తక్కువ తినే వాళ్ళైతే రెండు వేసుకోండి, ఇంకా ఎక్కువ తినే వాళ్ళైతే మూడు వేసుకున్నా పర్లేదు. నేనైతే ఇక్కడ రెండున్నర కప్పులకు కొంచెం ఎక్కువనే అవుతుందండి వేసుకున్నా. ఇప్పుడు మనం బెల్లం వేసుకొని అంతొక్కసారి కలుపుకోవాలి. మనం ఏ కప్పుతోటి తురుము కొలుచుకున్నామో అదే కప్పుతోటి బెల్లం వేసుకోవాలి. రెండున్నర కప్పులు కరెక్ట్గా ఉంటుందండి. ఈ కొలతలతోటి చేసి చూడండి. ఇప్పుడు మనకు బెల్లం అంతా కరగాలి. మనకు బెల్లం కరిగిన కొద్దీ మనకు గుమ్మడి తురుము అన్నది బెల్లంలో ఉడుకుతుంది. మనకు బెల్లం అంతా కరిగి కొంచెం మళ్ళీ లూజ్ అవుతుంది, కానీ ఏం పర్లేదు. మళ్ళీ దగ్గర అయ్యేదాకా ఉడికించుకోవాలి. తేపుకు ఒక స్పూను నెయ్యి వేసుకుంటా మనం దాన్ని అంతా ఉడికించుకోవాలి. ఒక ఐదారు నిమిషాలు వేంపు ఫ్రై చేసుకుంటే మనకు అదంతా దగ్గరికి వచ్చేస్తుంది. కంపల్సరీ ఒక ఐదారు నిమిషాలు పడుతుందండి. ఓపిక కొద్దీ దాన్ని చక్కగా మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకు బెల్లం కరిగినాక కొంచెం అట్లా లూజ్ అవుతుంది, పర్లేదు. మళ్ళీ అంత దగ్గరికి వస్తుంది. మనం ఊరికే కలుపుకుంటూనే ఉండాలి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ ఒక చెంచా చేసుకుందాం. స్పూను ఒక స్పూన్ నెయ్యి వేసుకొని మళ్ళీ దాన్ని కలుపుకుంటూనే ఉండాలి. మన ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేదాకా దాన్ని ఉడికించుకోవాలి. చూడండి, కొంచెం దగ్గర పడ్డది కదా. ఇప్పుడు చూద్దాం. స్టవ్ను కొంచెం చిమ్ములోనే ఉంచుకొని దాన్ని అంతా ఇంకా దగ్గర పడేదాకా దాన్ని మనం ఉడికించుకోవాలి. తేపుకొక స్పూను వేసుకుంటా నెయ్యిని, మనకు నెయ్యి ఇదంతా దగ్గర పడే వరకు ఒక పావు కప్పు దాకా పడుతుందండి. ఏం పర్లేదు, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇప్పుడు తేపుకొక స్పూన్ వేసుకుంటే దాన్ని మనం ఒక ఐదారు నిమిషాలు ఉడికించుకుంటే మనకు కంప్లీట్ అయిపోతుంది. చూడండి, ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది కదా. స్టవ్ అన్నది చిమ్ములోనే ఉంచుకోండి, మరి హైలో పెట్టకండి, మీడియం పెట్టకండి. మనకు దగ్గర పడ్డది కదా, అందుగురించే కొంచెం చిమ్ములో ఉంచుకొని దాన్ని ఆయనతో ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇంకొక స్పూన్ నెయ్యి వేసుకొని మనం ఏం పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ తీసుకోవాలి. మనకు అంత హల్వా అన్నది మనకు దగ్గర వచ్చింది. ఇప్పుడు అంత ఒక్కసారి కలుపుకుందాం.
చూడండి, మనకు ప్యాన్ నుంచి సపరేట్ అయ్యి ఉడికింది కదా. ఇప్పుడు ఒక స్పూను ఇలాక్షి పొడి, అంటే నేనైతే ఒక నాలుగైదు ఇలాక్షీలు ఒక స్పూన్ చక్కెర వేసి అట్లా దంచేసుకోవాలి. అప్పటికప్పుడు వేసుకుంటే మనకు ఫ్లేవర్ అన్నది చాలా బాగుంటుంది, టేస్ట్ సుతం చాలా బాగుంటుంది. అందు గురించి అప్పటిదప్పుడే మనం దంచేసుకోవాలి. నేనైతే ఒక నాలుగైదు లక్షలు అట్లా దంచేసుకున్నా చూడండి. ఇప్పుడు మనకు ప్యాన్ నుంచి మొత్తం సపరేట్ అయింది, ఒక ముద్దలాగా వస్తుంది. వచ్చినప్పుడు స్టవ్ ఆపుకోవాలి. చూడండి, మనకు హల్వా అన్నది అట్లా తయారైతే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపుకుందాం. చూడండి, స్టవ్ ఆపుకొని కొంచెం చల్లారినాక సర్వింగ్ చేసుకొని పూర్తిగా చల్లారినాక మనం ఏదన్నా గ్లాస్ మూతున్న దాంట్లో పెట్టేసుకుంటే పదిహేను రోజుల దాకా నిలువ ఉంటుందండి. పదిహేను కానీ ఇరవై కానీ ఉంటుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు టేస్టీగా తినేయచ్చు. తప్పక ఇలా ట్రై చేయండి. నచ్చిందంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుందండి, వెంటనే చూసేయచ్చు.